ధీరజ్ ప్రేమ వాళ్ళు ఎగ్జామ్ హాల్లో కూర్చొని ఎగ్జామ్ రాయడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇంతలో ఇన్విజిలేటర్ వాళ్ళకి పేపర్స్ ఇచ్చి ఇక ఎగ్జామ్ స్టార్ట్ చేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఆ పేపర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఏరా అంతా బాగానే ఉంది కదా, సరే నువ్వు రాయగలవు కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ధీరజ్ మాత్రం ఏంటి ఓకే, ఇందులో ఉన్నవి ఏమీ నాకు రావు, వాడు నా మీద పగబెట్టినట్లుగా నాకు రాని క్వశ్చన్సే ఈ పేపర్లో ఇచ్చాడు, ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే ప్రేమ వైపు చూసి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఒరే కాస్త గుర్తు చేసుకొని మరీ రాయరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ఆ రాశాను రాశాను, నా పేరు నా హాల్ టికెట్ నెంబర్ రాశాను, కానీ మిగతావి ఏమీ నాకు రావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏంట్రా దేవుడా ఇలాంటి వాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ తన తల బాదుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ సరే అయితే ఇదిగో నా పేపర్ చూసి రాయు అని చెప్పేసి అయితే తనకు పేపర్ చూపిస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న ధీరజ్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ పేపర్ చూసుకుంటూ తన ఎగ్జామ్ని అయితే పూర్తి చేస్తూ ఉంటాడు. ఇంతలో అటువైపుగా ఇన్విజిలేటర్ వెళ్తూ అక్కడ ఉన్న వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి వీళ్ళు ఇలా ఎగ్జామ్ రాస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న ప్రేమ ధీరజ్ వాళ్ళు అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఏమీ తెలియనట్లుగా సైలెంట్గా కూర్చుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ కూడా సరే నాకెందుకు అని చెప్పేసి అయితే తను కూడా సైలెంట్గా తన ఎగ్జామ్ ఏదో రాసేసుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ఆ ఇన్విజిలేటర్ మాత్రం ఏ యూ లెగు అని చెప్పేసి అయితే ప్రేమను లేపుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ను కూడా నువ్వు కూడా లెగువు అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరినీ లేపుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి నా కళ్ళు కప్పి మీ ఇద్దరు ఎగ్జామ్ కాపీ కొట్టాలి అనుకుంటున్నారా ఏంటా, లెగండి మీ ఇద్దరు మర్యాదగా మీ పేపర్స్ని ఇవ్వండి అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరి దగ్గర ఉన్న పేపర్స్ని అయితే లాగేసుకుంటూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న ప్రేమ ధీరజ్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఇన్విజిలేటర్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు.